తెలంగాణ స్మాల్ సెల్ స్కెల్ ఇండస్ట్రీస్ స్టీల్ మరియు వుడెన్ ఫర్నిచర్ మాను్ఫాక్చరర్ అసోసియేషన్ తరపున JAS ఇన్ ఆఫీసర్స్ దేరశెట్టి ఈ టెండర్లో ఈ టెండర్ ప్రవేశపెట్టారు. తను వివరించారు. చూస్తుండండి SRP news twenty four.
ఈ meeting Telangana small scale industrial association, more స్పెసిఫిక్గా ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ తరఫు నుంచి ఉంది. మేము చెప్పేది ఏమనగా, ఈ టెండర్, ఈ అంగన్వాడీ స్కూల్ టెండర్ వచ్చినప్పుడు seventy five thou seventy five thousand approximately, ఈ seventy five thousand seven seventy one thousand five hundred and sixty two tables ఉన్నాయి. ఈ టేబుల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే మేము ఎంఎస్ఎంఈ వాళ్ళకి మేము ten ten years, twenty twenty years నుంచి యూనిట్స్ పెట్టి ఉన్న మనుషులకి, ట్రైన్డ్ టెక్నికల్ పీపుల్కి ఉద్యోగం అండ్ ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం. మా దగ్గర ఉన్న యూనిట్స్లో లాస్ట్ నైన్ మంత్స్ నుంచి ఏ పెద్ద టెండర్ లేదు, ఏం పెద్ద ప్రాజెక్ట్ లేదు. ఈ వచ్చిన టెండర్ తర్వాత ఈ టెండర్ని డివైడ్ చేసి, సబ్ డివైడ్ చేసి పర్సనల్ బెనిఫిట్స్ కోసం మేము హండ్రెడ్ పర్సెంట్ కంపిటెంట్ ఉన్న తర్వాత మాకు ఇవ్వకుండా కోరదండం చేస్తున్నారు. నాలుగు నాలుగు సార్లు ఈ నాలుగు నాలుగు సార్లు ఈ టెండర్ని చేంజ్ చేస్తున్నారు, రెక్టిఫై చేస్తున్నారు. మళ్ళీ దీని తర్వాత ఈ యూనిట్, మా దగ్గర ఉన్న యూనిట్స్లో ఉన్న టెండర్స్ని డైరెక్ట్ జైల్ జైల్ అథారిటీ వాళ్ళకి ఇస్తున్నారు. జైల్ అథారిటీ వాళ్ళు బేసిక్గా చేయాల్సి ఏముందంటే, వాళ్ళు వచ్చేసి జైల్లో ఖైదీలని స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంది. ఆ స్కిల్ ట్రైనింగ్ వాళ్ళ కన్విక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు బయట వచ్చేసి సొంత యూనిట్స్ పెట్టాలి. మా మనుషులు, మా మా దగ్గర ఉన్న ఉద్యోగ మనుషులు ఏం కావాలి? Hundred percent, forty percent, fifty percent total tender jail authorities వాళ్ళకి పోతే మా మనుషులు క్రిమినల్స్ అవ్వాలి. మా మనుషులు ఏదైనా క్రైమ్ చేసి లోపల జైల్లో వెళ్ళి వాళ్ళ ఉద్యోగం కొరికి అక్కడ పని చేయాలి. మాకు అస్సలు అర్థం కావడం లేదు. నెక్స్ట్ పాయింట్, మల్టీనేషనల్ కంపెనీస్ వాళ్ళు, మెట్రో రైల్ వాళ్ళు ఎట్లా లోకల్ మనుషులకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, మాకు కూడా ఎంఎస్సి ఎంఎస్ ఎంఎస్ఎంఈ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తే మా దగ్గర ఉన్న hundreds of M S M E small units development అవుతాయి. రాష్ట్ర అభివృద్ధి కోసం, మా మన రాష్ట్ర అభివృద్ధి కోసం మా యూనిట్స్ పెరగడానికి ఎంఎస్ఎంఈ యూనిట్స్ పెట్టినారు. దాని తర్వాత ఈ పార్షాలిటీ, ఈ పార్షియాలిటీ మళ్ళీ benefit of only the upper class, the multinational companies, when we are competent in the said issue. ఎందుకు అట్లా మా మా ఎంఎస్ఎంఈ బెనిఫిట్స్లకి లాస్ అవుతుంది? మా బేసిక్ రిక్వెస్ట్ ఏంటంటే, మినిస్టర్ మేడంతో, సీఎం గారితో మేము జ్ఞాపకం చేయాల్సింది ఏముందంటే, we request C M sir and minister madam to look into the matter and provide justice to M S M E units. Thank you.